తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. Srilatha చేసిన ప్లాన్ని తిప్పికొట్టి వేరే ముత్తైదువుల్ని తీసుకొచ్చి పూజ చేయించి శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీతాకాంత్, సీతాకాంత్కి దగ్గరైన రామలక్ష్మి. మరిదంతలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. సీతాకాంత్ని సౌభాగ్యలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి మీరు త్వరగా రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు రామలక్ష్మి నాపై ప్రేమని చూపిస్తుందా లేకపోతే జాలిని చూపిస్తుందా, నలుగురి కోసము ఇలా నటిస్తుందా, నాకేమీ అర్థం కావడం లేదు. ఇది క్లారిటీ వస్తే తప్ప రామలక్ష్మిపై ప్రేమని చూపించాలో నా మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలో లేదో తెలియడం లేదని చెప్పేసి సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. మీరు త్వరగా ఆఫీస్ నుంచి వచ్చేయండి అని చెప్పేసి ఎలా అయితే ఇక సీతాకాంత్కి చెప్పి సీతాకాంత్ని ఇక అక్కడ ఆఫీస్కి అయితే పంపిస్తుంది. ఇక్కడ పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటుంది. ఇలా పూజకు సిద్ధం చేసుకుంటూ ఉండగానే శ్రీలత ఈ పూజను ఎలాగైనా సరే పాడు చేస్తాను, సౌభాగ్యలక్ష్మి పూజ జరగడానికి లేదు, ఎట్టి పరిస్థితిలోని కూడా ఈ పూజకు ముత్తైదువులు రావడానికి లేదు. ఇక ముత్తైదువులు వచ్చి ఈ పూజ కనుక ఇది చేసుకుంటే వీళ్ళ బంధం మరింత బలపడిపోతుంది, అప్పుడు ఇది మన మాట వినడం మానేస్తుంది. దీన్ని ఎలాగైనా సరే ఇంట్లోంచి తరిమేయాలి తప్ప వీళ్ళ బంధాన్ని గట్టిపడనిస్తే నీకు ఎలాంటి ఆస్తి రాదని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఏం చేస్తావు మమ్మీ, ఇప్పుడు ఈ పూజకు అన్ని ఏర్పాట్లు చేసేసుకుంది ఆవిడ గారు, ఇంక నువ్వేం చేయగలవు అని చెప్పి అంటూ ఉండగానే, అత్తయ్య గారు మీకు తెలియదు అనుకుంటా, మీరు సీరియల్స్ చూడరు కదా, సీరియల్స్ చూస్తే ఈ పూజని ఎలా చెడగొట్టాలో ప్లాన్ వేయొచ్చు, ముత్తైదువులు వస్తారు కదా, వాళ్ళకి రామలక్ష్మి చరిత్ర చెప్తే చాలు. అమ్మ తింగరదైనా ఇది మంచి సలహా ఇచ్చింది, ఆ పని చెయ్యని చెప్పేసి ఇక తన కొడుకైతే అంటూ ఉంటాడు. అలా అంటూ ఉండగానే ఇక ముత్తైదువులు రాకముందే ఎవరెవరికి ఫోన్లు చేయాలో తెలుసుకుని వాళ్ళందరికీ ఫోన్లు చేసి రెచ్చగొట్టి అక్కడికి పంపిస్తుంది. ఈలోగా రామలక్ష్మి పూజకన్నీ సిద్ధం చేసుకోవడం, రామలక్ష్మి సౌభాగ్యవ్రతం చేసుకుంటుందని తన తమ్ముడే స్వయంగా అక్కడ ఇక ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఇక సిరి అయితే అడుగుతూ ఉంటుంది, ఎందుకు నువ్వు చేస్తున్న పనివాళ్ళు ఉన్నారు కదా, పనివాళ్ళు ఉన్నా ఇది మా అక్క చేసుకుంటున్న వ్రతం, మా అక్కకి నేను సపోర్ట్ చేయాలి, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈలోగా ముత్తైదువుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. అలా ముత్తైదు కోసం ఎదురు చూస్తూ ఉండగానే ఇక ముత్తైదువులు రానే వస్తారు. అలా ముత్తైదువులు రమ్మని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది లోపలికి. ఏంటమ్మా అసలు ఈ వ్రతాలు ఎందుకు నాకు అర్థం కావడం లేదు, ఇంకొకటితో ప్రామాయణం, అలాగే మొగుడి కోసం వ్రతాలు చేయడం, ఇదే విడ్డూరాలో మాకు అర్థం కావడం లేదమ్మా అని చెప్పేసి ఇక రామలక్ష్మిని ఇష్టం వచ్చినట్టు ఆ ముత్తైదువులు మాట్లాడుతూ ఉంటారు. అది కాదండి అని చెప్పి అంటూ ఉండగానే, ఏమో అమ్మ, మేమెక్కడా చూడలేదు ఈ ఇడ్డూరాలనైతే, అసలు ఇలాంటి వాళ్ళు ఉంటారని మేమెక్కడా వినలేదు అని చెప్పేసి అంటూ ఏదో పుల్ల విరుపుగా చాలా చాలా బాధ పెడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక పైన ఉండి శ్రీలత చాలా సంబరపడుతూ ఉంటుంది. సౌభాగ్యలక్ష్మి వ్రతం చేస్తావా, చూసావు కదా ఈ శ్రీలత తెలివితేటలేంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోగా అక్కడికి సీతాకాంత్ అయితే వచ్చేస్తాడు. అలా వచ్చిన సీతాకాంత్, మీరు మనుషులేనా, అసలు ఆడవాళ్లేనా, మీరేం ముత్తైదువులు, అసలు వచ్చిన ముత్తైదువులు ఎప్పుడూ కూడా ఆశీర్వదించి మనస్ఫూర్తిగా ఇచ్చిన కానుకలు తీసుకుని వెళ్ళాలి, అంతేకాని ఇక గేట్లోకి అడుగు పెట్టి పెట్టగానే మిమ్మల్ని ఆహ్వానించిన ఇక బంగారం లాంటి రామలక్ష్మి మనసుని బాధ పెడతారా, నా భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా, నా భార్య గురించి మీ ఎవరికీ అనే హక్కు లేదు, నా భార్య కాలి గోటికి కూడా మీరు సరిపోరు, మీలాంటి ఆడవాళ్ళు నా ఇంట్లో అడుగు పెడితే ఇప్పుడు నా భార్య చేస్తున్న సౌభాగ్యలక్ష్మి వ్రతం అపపవిత్రమైపోతుంది, అపవిత్రమైపోయే ఆ పూజ నా భార్య చేసిన ఫలితం ఉండదు, కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళను బయటకు గెంటేస్తాడు. చాలా చాలా ఇడ్డోరాలు చేస్తున్నారు, భార్య ఇంకొకటితో తిరుగుతున్నా సరే సరిపెట్టుకునే మగవాణ్ణి నిన్నే చూశానయ్యా అని చెప్పేసి అంటూ వాళ్ళు పుల్లవిరుపుగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీలత, వీడు ఏంటో ప్రతిసారి ఇలా ఎంట్రీ ఇచ్చి, అయినా ముత్తైదువులు ఎక్కడి నుంచి వస్తారు పూజ చేసుకోవడానికి, ముత్తైదువులు లేకపోతే సౌభాగ్యలక్ష్మి వ్రతం అయితే జరగదు అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా సీతాకాంత్ గారు అంటూ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. రామలక్ష్మి, నువ్వేం బాధపడకు, నేనుండగా నీ మనసుని గాయపెట్టనివ్వను, నేను నీకు కవచంలా నిలబడతానని ఎప్పుడో చెప్పాను, ఈ వ్రతం పూర్తి చేసుకో, ముత్తైదువులు లేకుండా వ్రతం ఎలా పూర్తవుతుంది సార్, సౌభాగ్యలక్ష్మి వ్రతం అంటేనే ముత్తైదువులు దీవించాలి, ఇక వాళ్ళు లేకుండా వ్రతం పూర్తవదు, నేను చేద్దామనుకున్న వ్రతం పూర్తవ్వదు, ఇంకా నాకు అదృష్టం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే రామలక్ష్మి, ఎందుకు బాధపడతావు, ముత్తైదువులు కావాలి అంతే కదా, వీళ్ళు లేకపోతే ఊళ్ళో ఆడవాళ్లే లేరనుకుంటున్నావా, మంచి మనసున్న ఆడవాళ్లను నేను పిలిపిస్తాను అని చెప్పేసి తన ఆఫీస్లో పనిచేస్తున్న ఇక స్టాఫ్ని వాళ్లకు సంబంధించిన వాళ్ళ అమ్మల్ని పిలుస్తాడు. అలా ముత్తైదువుల్ని పిలిపించి ఇక సౌభాగ్యలక్ష్మి వ్రతాన్ని తన భార్యతో కలిసి చాలా సంబరంగా జరిపించుకుంటాడు. అలా జరిపించి ఆ వ్రతాన్ని పూర్తి చేయించి ఆ ముత్తైదువులకి చీర అలాగే పసుపు కుంకుమ ఇచ్చి సంతోషంగా ముత్తైదువులు దీవించి పంపించడం అయితే జరుగుతుంది. అలా దగ్గరుండి పూజను పూర్తి చేయిస్తాడు. పూజను చెడగొట్టి అసలు వాళ్ళిద్దరూ కలవకుండా చూడాలి అనుకున్న శ్రీలతకు దిమ్మదిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఇక అలా జరిగేసరికి శ్రీలత పెద్ద షాక్కి గురవుతుంది. చూసావు మమ్మీ, నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు ఎన్ని అనుకున్నా ఇక అన్నయ్య జరగనివ్వడు, అన్నయ్యకు ఆవిడగారంటే అంత ప్రేమ, అందుకే ఎట్టి పరిస్థితిలోని కూడా అన్నయ్య ఈ పని జరగనివ్వడు, ఇక నువ్వు ఎట్టి పరిస్థితిలోని ఇలాంటి ప్రయత్నాలు చేయడానికి లేదు అని చెప్పి అంటూ ఉండగానే లేదు నేను ఊరుకోనని చెప్పి ఇప్పుడు నువ్వేం చేసినా అన్నయ్య కంట్లో పడతావు, అప్పుడు నువ్వు దోషిగా మారుతావు, అందుకు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వేం చెయ్యొద్దని చెప్పేసి కొడుకు అంటూ ఉంటాడు. సీత పూజ పూర్తయిన తర్వాత సీతాకాంత్ కాళ్ళకి దండం పెట్టుకుంటుంది.
ఇక.
అలాగే శ్రీలత ముందే సీతాకాంత్ని హగ్ చేసుకుంటుంది. మీరు నా పక్కన ఉంటే ఎలాంటి ఆపద నాకు రాదని సౌభాగ్యలక్ష్మి వ్రతం పూర్తి చేసిన తర్వాత ఇంకా బాగా అర్థమైంది. మీకు నేను నీడగా నిలబడతాను, మీ దగ్గరకు ఎవ్వరిని రానివ్వను, మిమ్మల్ని నాశనం చేయాలని అనుకున్న వాళ్ళను నేను మీ శత్రువుల్ని వాళ్ళ నీడ కూడా మీ మీద పడనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు రామలక్ష్మి కంగారు పడతావు, నాకంటూ శత్రువులు ఎవరూ లేరు, బిజినెస్లో శత్రువులు కామన్, వాళ్ళు నన్నేమీ చేయలేరు. ఏమో ఏమరపాటుగా ఎప్పుడూ ఉండకూడదు సీతాకాంత్ సార్, ఎప్పుడైనా ఏమరపాటుగా ఉంటే అయిన వాళ్ళు లేకపోతే పరాయి వాళ్ళు ఎవరో ఒకరు దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అసలే మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతారు, అలా నమ్మడం కరెక్ట్ కాదు. అయిన వాళ్ళు పరాయి వాళ్ళు అనే తేడా లేకుండా ఎవరైనా సరే మన ముందు ఎలా ప్రవర్తిస్తున్నారు, మన వెనక ఎలా ప్రవర్తిస్తున్నారు అన్న నిజాలు కూడా తెలుసుకోవాలి. అంటే రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, మీ క్షేమం కోసమే చెప్తున్నాను సార్, అంతకుమించి ఎవరిని ఉద్దేశించి చెప్పే మాట అయితే కాదు. ఇక నుంచి మీరు జాగ్రత్తగా అలర్ట్గా ఉంటానని నాకు మాటిస్తారు కదా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే సరే జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు పూ పూజ పూర్తి చేసుకున్నందుకు సంతోషంగానే ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉండగా సంతోషంగానే ఉన్నానని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. పూజ పూర్తి అయిపోయిన తర్వాత శ్రీలతకి పెద్ద షాక్ అయితే ఇస్తుంది. ఆ తర్వాత ఇక లోపలికి వెళ్ళిన తర్వాత రామలక్ష్మి తన ప్రేమని మొత్తం సీతాకాంత్ ముందు బయట పెడుతుంది. ఇదంతా కేవలం ఏదో జాలితోనో లోకానికి భయపడో లేకపోతే నా మెడలో మూడు ముళ్ళు వేశారనో చేయడం లేదు, మీ మీద ప్రేమతోనే చేస్తున్నాను, మీ మీద నాకున్న ఇష్టాన్ని నేను చూపించుకుంటున్నాను, నాకు మీరంటే ప్రాణం, మీలాంటి వ్యక్తి నాకు భర్తగా దొరకడం నా అదృష్టం, మీ నీడగా మీకు తోడుగా ఎప్పటికీ మీతోనే కలిసుంటాను, మీ కష్ట సుఖాల్లో ఎప్పటికీ పాలు పంచుకుంటానని చెప్పేసి ఇక మాట అయితే ఇస్తుంది. ఇక రామలక్ష్మి రామలక్ష్మి అలా మాట ఇవ్వడంతో తన మనసులో ఉన్న ప్రేమని రామలక్ష్మి ముందు బయట పెట్టేస్తాడు. అలా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరూ అయితే ఒకటవుతారు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ ఒకటవడంతో పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది శ్రీలతకు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రామలక్ష్మి సీతాకాంత్ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.